Hello friends, welcome to Sowji Jayaram YouTube channel. ఈరోజు నేను మీకు నాటుకోడి పులుసు చిల్లుగారెలు ప్రాపర్ విలేజ్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. కొంచెం లోతుగా ఉండే కడాయి పెట్టుకోవాలి. దాంట్లో ఒక 2-3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కదా, ఆయిల్ మనకు ఎక్కువగానే పడుతుంది. సో నెక్స్ట్ ఆయిల్ హీట్ అవ్వాలండి కొంచెం. దాంట్లో మనం ఒక 5-6 మిర్చి వేసుకోవాలండి, మధ్యలో చీలిక పెట్టుకొని. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలండి, అవి కూడా వేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అవ్వాలండి, కలుపుతూ ఉండాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ అలాగే ఒక 2 పెద్ద సైజ్ టొమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. మనకి ఇది పులుసు కదా, సో ఏంటంటే మనకి గ్రేవీ రావాలి కాబట్టి టొమాటో వేసుకోవాలండి. టొమాటోలో కొంచెం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. త్వరగా మగ్గుతాయి కదా మనకి ఇవి. అవి కలుపుకోవాలి మంచిగా. మూత పెట్టుకొని కొంచెం సేపు సిమ్లోనే మగ్గించుకోవాలండి. ఇప్పుడు మనకి చూసారు కదా, మంచిగా ఆయిల్ పైకి తేలింది కదా. సో టొమాటో, ఆనియన్, మిర్చి మంచిగా మగ్గాయండి. ఇప్పుడు మనం ముందుగానే నాటుకోడి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. దాంట్లో నేను కొంచెం పసుపు, ఉప్పు వేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి పక్కన. అది మనకి నిన్న జాతరలో కోసాం కదండి నాటుకోడి, అదండి. మంచిగా కాల్పించుకొని స్కిన్ తోటే నేను కట్ చేసి తెచ్చుకున్నానండి. సో దీన్ని మంచిగా కలుపుకోవాలండి. ఆ టమాటో గ్రేవీ అంతా దీనికి పట్టేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. కొంచెమే వేసుకోండి, మళ్ళీ లాస్ట్లో మనం టేస్ట్ చేసి సరిపోతే వేసుకోవచ్చు, పర్లేదు. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకున్నానండి. పసుపు ఏంటంటే మనకి కలర్ బాగుంటుంది, అలాగే ఇది నాటుకోడి కదా, కొంచెం మనకి నీసు వాసన అలా వస్తుంది కదా, పసుపు వేయడం వల్ల మనకి ఆ స్మెల్ కూడా తగ్గుతుందండి. అందుకే 1 స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు మనకి కోడికూరకి పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి కొంచెం సేపు. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో 1 స్పూన్ కారం వేసుకున్నానండి నేను. ఆల్రెడీ మనం మిర్చి వేసాం కదా, సో 1 స్పూన్ సరిపోతుంది, లేదంటే ఇంకొంచెం వేసుకోవచ్చు ఎక్కువ కారం తినే వాళ్ళైతే. నేను ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నానండి. ఇది కూడా మంచిగా మనకి చికెన్కి పట్టేలా కలుపుకోవాలి. నెక్స్ట్ దీంట్లో మనం ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోవాలండి. టీ గ్లాస్ అయితే 2 గ్లాస్ వేసుకోండి.
కొంచెం పెద్ద గ్లాస్ అయితే ఒక గ్లాస్ సరిపోతుందండి. ఆ వాటర్ మొత్తం చికెన్లో కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకొని మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ధనియాలు, లవంగాలు, చెక్క, కొంచెం గసగసాలండి. ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో తీసుకొని మంచిగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలా ఫైన్గా పౌడర్ అయిన తర్వాత దీంట్లో మనం ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి తీసుకోవాలండి. దాన్ని కట్ చేసుకొని ఇలా పీసెస్గా వేసుకోవాలి. అది కూడా మనం అలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక చిన్నవి అల్లం ముక్క, అలాగే ఒక 5-6 వెల్లుల్లి వేసుకొని దీన్ని కూడా మంచిగా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా వస్తుంది మనకి రోట్లో దంచినట్టుగా. మనం చికెన్ చూస్తే మళ్ళీ మూత పెట్టాం కదా, తీసి చూస్తే ఇలా తుకతుకలాడిపోతుంటుంది మంచిగా. ఇప్పుడు మనం దాంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా యాడ్ చేసుకోవాలండి. మసాలా ఎక్కువ వేసుకోవాలండి నాటుకోడికి, అప్పుడే బాగుంటుంది మనకి టేస్ట్. ఫైనల్గా కొత్తిమీరతో ఫినిష్ చేయడమే మన కర్రీ. దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు గారికి ముందుగా పిండి ప్రిపేర్ చేసుకొని దాంట్లో కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నానండి. దాన్ని ఒక కవర్ మీద మనం మంచిగా వడలాగా చేసుకొని హోల్ పెట్టుకోవాలండి. చిల్లుగారి కదా, వేసేసుకోవడమేనండి ఆయిల్లో. అంతేనండి, మనకి కోడికూర చిల్లుగారే రెడీ. పక్కా ఆంధ్ర స్టైల్ అలాగే విలేజ్ స్టైల్ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎన్ని గారెలైనా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండి. Please like, share. Thank you.